శ్రీ గురుభ్యో నమః. పూర్వం ద్రవిడ దేశాన్ని వజ్రాంగదుడు అనే రాజు పరిపాలించేవాడు. గొప్ప శివభక్తుడు, ప్రజలను తండ్రిలా పరిపాలించేవాడు. అతడు ఒకసారి వేటకు వెళ్ళాడు. ప్రజలను ఇబ్బంది పెడుతున్నటువంటి మృగాలను వేటాడి ఆ మృగాల నుంచి ప్రజలకు రక్షణ కల్పించాలి అనేటువంటి ఉద్దేశంతో ఒక్కడే వేటకు వెళ్ళాడు. చాలా బలశాలి అనమాట. ఇప్పట్లాగా ఈ సెక్యూరిటీలు ఇవన్నీ పెట్టుకొని వెళ్ళాల్సిన అగత్యం ఆ రాజులకు ఉండేది కాదు. వారు ఒక్కరే మొత్తం సైన్యాన్నంతా కూడా చీల్చి చెండాడేటువంటి శక్తి వారికి ఉంటుంది. అలా ఒక్కడే గుర్రానికి బయలుదేరాడు. ఎంతో గొప్పగా వేటాడాడు. వేటాడుతూ వేటాడుతూ ఒక అడవి మధ్యలోకి, అరణ్యం మధ్యలోకి వెళ్ళినాడు. అక్కడ వచ్చేసరికి ఆయనకు ఒక గొప్ప సుగంధపు వాసన అనేది వచ్చినది. ఆయన ముక్కుకు తగిలినది. అంతకుముందు ఎప్పుడు కూడా అంత గొప్ప వాసనను ఆయన ఆఘ్రాణించి ఉండలేదు. దాంతో ఆశ్చర్యపోయినటువంటి వజ్రాంగదుడు ఏమిటి ఈ వాసన అని ఆ వాసన వచ్చేటువంటి వైపుగా తాను గుర్రం వైపుగా గుర్రం మీద వెళ్ళడం జరిగినది. వెళ్ళగా చూస్తే అక్కడ ఒక జింక ఉన్నది. దానిని కస్తూరి మృగము అంటారు. దాని బొడ్డుకు ఆ కస్తూరి అనేది స్రవించబడుతూ ఉన్నది. ఆరు నెలలకోసారి కస్తూరి మృగములకు కస్తూరి అనేది స్రవిస్తూ ఉంటారు. దానిని నుదుటన కుంకుమగా ధరిస్తారు. ఇప్పుడు అవన్నీ కూడా ఒరిజినల్గా ఉన్నాయో లేవో తెలియదు, కానీ చాలా కాస్ట్ కూడా ఉంటుంది. దాన్ని ధరిస్తే గొప్ప ఫలితములు వస్తాయి. దాన్ని కస్తూరి తిలకం లలాట ఫలకే అని పరమేశ్వరుడికి, వెంకటేశ్వరుడికి తిలకంగా దిద్దుతారు. నారాయణుడికి, పరమేశ్వరుడికి అయితేనేమో చల్లుతారు. శివలింగం మీద అభిషేకం అయిపోయిన తర్వాత కస్తూరిని చల్లుతారు. ఆ కస్తూరి మృగాన్ని చూసినారు. దీని నుంచి వస్తుందా ఈ వాసన అని గమనించినాడు. ఆ మృగానికి కూడా తెలియదు. విచిత్రం ఏమిటంటే ఆ వాసన ఎక్కడి నుంచి వస్తుందని ఆ మృగానికి తెలియదు. ఎక్కడి నుంచి వస్తుందో అని అది అనుకుంటుంది. ఆ కస్తూరి మృగానికి ఆ బొడ్డు దగ్గర జిగటలాగా బంకలాగా గండగట్టి ఉంటుంది. దాన్ని మనం చంపకూడదు. ఆ మృగాన్ని చంపకుండా తీసుకోవచ్చు. తీసుకుంటే మళ్ళీ ఆరు నెలలకు మళ్ళీ వస్తుంది. ఆ కస్తూరిని సేకరిద్దాము అని ఆ యొక్క కస్తూరి మృగం వెనక బయలుదేరాడు ఈ వజ్రాంగదుడు. కానీ ఆయన ధనురు బాణములు కలిగి ఉండి గొప్ప టీవీతో వస్తుంటే ఈయన నన్ను ఎక్కడ సంహరిస్తారు అని ఆ మృగం పరుగులంకించుకుంది. ఆ పరుగులో నేను సంహరించకూడదు, ఆ కస్తూరి మృగాలను సంహరించకూడదు, దాంతో ఎలాగైనా పట్టుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో దాని వెనక గుర్రం మీద ఈ రాజు వెంటబడడం మొదలుపెట్టినారు. అలా పరిగెడుతూ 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 అక్కడే ఉన్నటువంటి ఒక గొప్ప శిఖరం చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణ చేసింది ఆ కస్తూరి మృగము. దాని వెంటనే ఈ రాజు ఆ గుర్రము కూడా ప్రదక్షిణ చేయడం జరిగినది. మూడవ ప్రదక్షిణ పూర్తి కాగానే రాజు కింద పడిపోయాడు, గుర్రం కింద పడిపోయింది. అక్కడ ఉన్నటువంటి జింక, రాజు ఎక్కినటువంటి గుర్రము, ఈ రెండూ కూడా గంధర్వ రూపములను పొందాయి. ఆశ్చర్యపోయాడు రాజు. ఇదేంటి, నా గుర్రం ఎటుపోయింది, ఈ జింక ఎటుపోయింది, మీరిద్దరు వచ్చారని వారిని అడిగాడు. అప్పుడు వారు, రాజా, మేము గంధర్వులము, విద్యాధరుల విద్యాధరులము. ఒకానొకనాడు నా పేరు కళాధరుడు, ఈమె పేరు కాంతిశాలి. ఒక మేము పరమేశ్వరుడి దగ్గర నృత్యము నాట్యము చేసి పరమేశ్వరుని యొక్క సేవలో తరించి ఉండేవాళ్ళము. ఒకానొక రోజు పరమేశ్వరుడు మమ్మల్ని నాట్య సేవకు రమ్మని పిలిస్తే మేము వెళ్లకుండా అహంకరించి ఆ యొక్క విద్యాధర మంటపంలోనే ఉండిపోయాము. పరమేశ్వర ఆజ్ఞను, ఈశ్వర ఆజ్ఞను ధిక్కరించినందుకు ఈశ్వర కార్యానికి ప్రయత్నపూర్వకంగా వెళ్ళాలి. వెళ్లకుండా పిలిచినా కూడా వెళ్లకుండా ఉన్నందుకు మా మనస్సు వక్రించి భూలోక అందాలను చూచి వద్దామా అని ఈ కాంతిశాలి అన్నది. దాంతో నేను కూడా ఆమె వెంటే భూలోకానికి రావడం జరిగినది. అలా భూలోకానికి వచ్చి ఒక గొప్ప పూదోటలో దిగడం జరిగినది. అది ఎంతో అందంగా సువాసనలు గొలిపేటువంటి పూలతో, అరుదైనటువంటి ఆకులతో నిండి ఉన్నది. అందులోని పూలను ఆకులను తెంపుకొని మేమిద్దరము కూడా ఎంతో హాయిగా ఆటలాడుకోవడం జరిగినది. అందులోనే దుర్వాసుడు అనేటువంటి మహర్షి వచ్చినాడు. అది ఆ మహర్షి యొక్క పూదోట ఆట. ఆయన శివ పూజ కోసం ఆ పూదోటను పెంచడం జరుగుతున్నది. ఆయన శివుని కోసం తప్ప అందులోని మల్లెలను ఎప్పుడూ కూడా తెంపడు. ఆయన శివ పూజ కోసం తప్ప, శివలింగానికి అర్పించడం కోసం తప్ప అందులో ఉన్నటువంటి బిల్వములను దేనికి కూడా తెంపడు. దాంతో నేను ఈ మల్లెలను ఈమెకు అర్పించడము, ఆ యొక్క ఆ బిల్వపత్రములను ఈమె తల మీద పెట్టడము చూసినటువంటి ఆ దుర్వాసుడు తీవ్రమైనటువంటి కోపముతో మీరు ఒక జింక మరియు గుర్రంగా జన్మించెదరుగా కానీ శపించడం జరిగినది. దాంతో మేము భయపడిపోయి ఆ దుర్వాస మహర్షి యొక్క పాదములను పట్టుకొని ప్రార్థిస్తే శాంతించినాడు. బ్రాహ్మణుడి యొక్క శా కోపం ఎంతసేపు అండి, క్షణకాలం ఉంటుంది. ఆయన దుర్వాసుడు శాపాయుధుడు, ఆయన పేరే శాపాయుధుడు. సరే, మీకు ఇచ్చేసానయ్యా శాపం అయితే ఇచ్చేసాను, ఇచ్చిన శాపం అయితే వెనక్కిపోదు, కానీ మీరు అరుణగిరికి మూడు ప్రదక్షిణలు చేసినట్లయితే నీవు ఈమె కస్తూరి అనేటువంటి జింకగా జన్మిస్తుంది, నీవు వజ్రాంగదుడు అనేటువంటి రాజుకు గుర్రంగా జన్మిస్తావు. ఆ జన్మలో జన్మించి అరుణగిరికి మూడు ప్రదక్షిణలు చేసిన తర్వాత మీ యొక్క శాపం విమోచనము చెంది మీరు తిరిగి గంధర్వలోకాన్ని చేరుతారు అని ఆ దుర్వాసుడు శాప విముక్తిని చెప్పడం జరిగినది. అలాగే ఇప్పుడు మేము మూడు ప్రదక్షిణలు ఈ అద్భుతమైనటువంటి అరుణాచల గిరికి ప్రదక్షిణ చేయడం ద్వారా, అప్రయత్నంగానే చేయడం ద్వారా మాకు శాప విముక్తి కలిగింది మహారాజా, మేము గంధర్వలోకానికి వెళుతున్నామని అన్నాడు. అంటే తెలిసి చేసినా తెలియక చేసినా కూడా ఆ యొక్క గిరి ప్రదక్షిణ అంత గొప్ప ఫలితాన్ని ఇస్తుంది అనమాట. వెంటనే ఆశ్చర్యపోయాడు వజ్రాంగదుడు, ఇదేంటి, గుర్రమేమిటి, జింక ఏమిటి, మోక్షాన్ని పొందడం ఏమిటి అని అంతఃపురానికి వెళ్ళినాడు. ఆలోచించి తెలియక చేసినటువంటి వారికి అంత ఫలం వస్తే తెలిసి చేసిన మానవుని నేనంత ఫలాన్ని పొందుతాను అని భక్తితో శుచి అయ్యి మరునాడు అరుణాచలానికి ప్రదక్షిణ చేస్తాను అని వజ్రాంగదుడు కూడా ఆ యొక్క అరణ్యంలోనికి రావడం జరిగినది. వచ్చి నమస్కరించి అరుణగిరికి ప్రదక్షిణ చేసినాడు. అలా ప్రదక్షిణ పూర్తి చేశాడు లేడో వెంటనే ఆ వజ్రాంగదుడికి కూడా పూర్వజన్మ అనేది స్మృతి రావడం జరిగినది. ఆయన పూర్వజన్మలో త్రిశికుడు అనేటువంటి ఇంద్రుడు, ఆయన నాలుగవ మన్వంతరంలో ఇంద్రుడు. ఇంద్రుడు అనేది పదవి, అది ఒక్కొక్క మన్వంతరంలో ఒక్కొక్క విధంగా మారుతూ ఉంటుంది. ప్రస్తుతం మనం ఏడవ మన్వంతరంలో ఉన్నాము, వైవస్వత మన్వంతరంలో. ఈ మన్వంతరంలోని ఇంద్రుడి పేరు పురంధరుడు. ఈయన నాలుగవ మన్వంతరంలోని ఇంద్రుడు, ఈయన పేరు త్రిశికుడు. ఆ మన్వంతరంలోని గజేంద్ర మోక్షణ ఘట్టం అనేది జరగడం జరిగినది అని మనకు శాస్త్ర పురాణుల ద్వారా తెలుస్తూ ఉన్నది. ఆ సమయంలో ఏం చేశాడంటే ఈయన ఇంద్రుడు అంటే త్రిశికుడు ఒకసారి పరమేశ్వరుణ్ణి దర్శిద్దాము అని కైలాసానికి వెళ్ళినాడు. వెళ్ళి అక్కడ చూస్తూ ఉన్నాడు. ఆ గేటు దగ్గర ఎక్కడో ఒక చిన్న పిల్లవాడిని చూసినాడు. చూసి, ఎవరి పిల్లవాడు ఇక్కడ కైలాసంలో ఉన్నాడని, ఏ పిల్లవాడా, ఎవరు నువ్వు? నేను ఇంద్రుణ్ణి, ఇంద్రుణ్ణి వస్తే నమస్కరించవేంటి, నాకు నమస్కరించు అని ఆ పిల్లవాని దగ్గర అహంకారానికి పోయినాడు. ఆ పిల్లవాడికి ఏం తెలుసు, నమస్కారం చేయకుండా అతడి మీద పోయకూడనటువంటి పొయ్యి అంటే మూత్రాన్ని పోసినాడు. దాంతో ఈ యొక్క ఇంద్రుడికి అసలుకే పదవి అహంకారం కాస్త ఎక్కువగా ఉంటుంది. దాంతో నన్ను నమస్కరించకపోగా గౌరవించకపోగా అవమానిస్తావా అని అతడి మీద వజ్రాయుధాన్ని ఎత్తినాడు. దాంతో పరమేశ్వరుడే ఆ రూపంలో ఉన్నాడు. ఇంద్రుడిని పరిశీలిద్దాం, ఎలా ఉన్నది వీడి యొక్క మానసిక స్థితి అని పరిశీలించా పరీక్షించాలని చూసినటువంటి ఆ పరమేశ్వరుడు వెంటనే తన రూపాన్ని పొంది, ఎంతటి అహంకారం రా నీకు, చిన్నపిల్లడు వాడిని కూడా చూడకుండా వజ్రాన్ని ఎత్తుతావా, వెళ్ళి నువ్వు మాయలో కొట్టుమిట్లాడుతున్న నీవు ఆ మోహంతో కొట్టుమిట్టాడేటువంటి మానుష్యలోకంలోనే జన్మించుకో అని శపించేశాడు. దాంతో మాయ విచ్చుకుంది ఆ త్రిశికుడికి. పాదాలు పట్టుకున్నాడు. పరమేశ్వర క్షమించవయ్యా, అంతటి ఘోరమైనటువంటి శాపాన్ని నాకు ఇవ్వద్దయా అంటే, నీవు చేసినటువంటి తప్పుకు ఆ శాపాన్ని అనుభవించవలసినదే. నీవు వజ్రాంగుడు అనేటువంటి పేరుతో ద్రావిడ దేశంలో జన్మిస్తావు. నీవు నీ యొక్క పూర్వజ్ఞానాన్ని, పూర్వజన్మ స్మృతిని పొందుతావు. ఎలా? ఒక కస్తూరి జింక మరియు గుర్రము ద్వారా నీ యొక్క పూర్వజన్మ స్మృతిని పొందేటువంటి మార్గమును తెలుసుకుని అరుణగిరి ప్రదక్షిణ చేసి నీ పూర్వజన్మ స్మృతిని పొందుతావు. నీవు పూర్వజన్మ స్మృతిని పొందగానే నీకు పక్షవాతం వస్తుంది, అంటే కాలు చేయి పడిపోతుంది. అలా పడిపోగానే రాజ్యాన్ని నీ కుమారుడికి అప్పగించి గౌతమముని ఆశ్రమంలో గౌతముని ఆశ్రయించు, నీ శాప విముక్తికి మార్గం తెలుస్తుంది అని అని చెప్పినట్లుగా ఈ వజ్రాంగుడికి మొత్తం పూర్వవృత్తాంతం అంతా కూడా గుర్తుకొచ్చింది. వెంటనే కాలు చేయి పడిపోయింది. పడిపోగానే వెళ్ళాడు రాజ్యానికి. ఎలాగో అలా వెళ్ళి కుమారుడికి రాజ్యాన్ని అప్పగించి తాను పూర్తిగా సన్యసించి గౌతముని ఆశ్రమంలోకి వెళ్ళి గౌతముని ఆశ్రయించి, యా మహానుభావ, ఇదయ్యా నా పరిస్థితి, నన్ను తరింపజెయ్యి, నా పూర్వజన్మ స్మృతి, నా పూర్వజన్మ గతి ఇదంటే ఆయన అయితే మంచిది, నా దగ్గరే ఉండి మూడు సంవత్సరముల పాటు అరుణగిరిలో ఉండి ఉండి ప్రతి కార్తీక పౌర్ణమి రోజు ఒక శివలింగాన్ని తయారు చేయి. శివలింగాన్ని తయారు చేసి షోడశోప షోడశోపచారాలతో రుద్రాభిషేకాలతో దాన్ని పూజించు, అర్చించు, ధ్యానించు. అయిపోయిన తర్వాత మరునాడు, కార్తీక పౌర్ణమి అయిపోయిన మరునాడు దాన్ని అరుణాచలేశ్వర లింగం పక్క భాగంలో పెట్టు, పక్కన పెట్టు. అది వెళ్ళి ఇంద్రప్రతిష్ఠిత లింగం కాస్త అరుణాచలేశ్వరంలో ఐక్యమైపోతుంది. ఇలా మూడు కార్తీక పౌర్ణములు చేస్తే నీ శాపము విముక్తి అవుతుంది అని గౌతముడు ఆ వజ్రాంగదుడికి శాప విముక్తి మార్గాన్ని చెప్పడం జరిగినది. ఆ వజ్రాంగదుడు కూడా ఆ విధంగానే మూడు సంవత్సరముల పాటు, మూడు కార్తీక పౌర్ణముల పాటు, కార్తీక పౌర్ణమి సంవత్సరానికి ఒకసారి వస్తుంది కదా, అలా మూడు సంవత్సరముల పాటు ఆయన ఆ యొక్క శివ పూజ చేస్తే మూడు సంవత్సరములు కూడా ఆ శివలింగము అనేది ఆ అరుణాచలేశ్వర లింగంలో అంతర్ధానం అవడం జరిగినది. మూడవ శివలింగము ఆ అరుణాచలేశ్వరంలో అంతర్ధానం కాగానే అందులో నుంచి అపీత కుశలాంబ సహితుడైనటువంటి అరుణాచలేశ్వరుడు ఆ ఇంద్రుని ఎదుట ప్రత్యక్షమై, ఓ ఇంద్ర, నీ యొక్క సేవకు నేను అనుగ్రహించినాను, నీకు తిరిగి నీ యొక్క ఇంద్ర పదవి లభిస్తుంది. ఎంతకాలమైతే ఈ మన్వంతరం ఉందో అంతకాలము కూడా నువ్వు ఆ ఇంద్ర పదవిని చేపట్టి ఆ తర్వాత నా ప్రమదగణములలో ప్రముఖుడిగా ఉంటావు అని పరమేశ్వరుడు ఆ ఇంద్రుడికి వరమునివ్వడం జరిగినది. వెంటనే ఆ ఇంద్రుడు ఆ యొక్క వజ్రాంగదుడు త్రిశికుడిగా ఇంద్ర పదవిని చేపట్టడం జరిగినది. ఆ తర్వాత యథాతథంగా నాలుగో మన్వంతరం ముగిసింది కాబట్టి ఆ మన్వంతరం ముగియగానే ప్రమదగణాల్లో ప్రముఖుడిగా మారి శివుని యొక్క ప్రధాన అనుచరుడిగా మారి తరించడం జరిగినది. ఇది అరుణాచల యొక్క మహత్యము. అరుణాచలము అనేటువంటి నామాన్ని స్మరిస్తే చాలు జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయని పరమేశ్వరుడు ఆ సమయంలో చెప్పడం జరిగింది. స్కాంద పురాణంలో చెప్పబడినటువంటి అరుణాచల మహాత్మ్యంలో చెప్పినటువంటి కథ. కాబట్టి తెలిసి కానీ తెలియకగానే అరుణాచల నా అరుణాచలేశ్వరుని నామాన్ని పలికిన, అరుణాచల గిరి ప్రదక్షిణ చేసిన కొన్ని కోట్ల జన్మల పాపాలు కూడా తొలగిపోతాయి. మరి మీకు అనుమానం రావచ్చు, మాకు మేము ప్రదక్షిణ చేసామండి, మాకు పూర్వజన్మ స్మృతి రాలేదు, లేదా మేము ప్రదక్షిణ చేస్తే మాకు పూర్వజన్మ స్మృతి వస్తుందని మీరు అడగవచ్చు. వస్తుంది. మనం వారు ఇంద్రుడు ఆ గంధర్వులు అంత అంతటి స్థాయిలో సాధన చేసినారు వారు కాబట్టి ఒకసారికే వారికి వచ్చేసింది. కానీ మనం మానవులము, సాధారణమైనటువంటి సాధకులం, అంత సాధకులమైతే మనకు కూడా ఒకేసారికి వస్తుంది. చేయగా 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 మనకు కూడా పూర్వజన్మ స్మృతి వస్తుంది. వచ్చితే ఏమి లాభం అండి? ఆ జన్మలో ఏ పాపాలు చేస్తే ఏ జన్మ వచ్చిందో తెలుసుకుంటాము. ఆ పాపాలు మళ్ళీ చేయకుండా అరుణాచలేశ్వరుని పాదాలు పట్టుకుని పాపములన్నీ కూడా దహించి వేయగా అఖండమైనటువంటి అగ్నిలింగముగా జ్ఞాన ప్రదీపులతో ఆయనలోనే ఐక్యమవుతాము. కాబట్టి ఎలాగైతే ఏమిటి, అరుణాచలేశ్వరుణ్ణి ఆశ్రయించాల్సిందే అని మనకి స్కాంద పురాణం యొక్క కథ ద్వారా తెలియడం జరుగుతుంది. అంతేకాదు, ఈ కథను విన్నా, ఈ అరుణాచలేశ్వరుని యొక్క ప్రదక్షిణ మాహాత్మ్యమును విన్నా, ఆ విన్నవారికి కూడా సమస్తమైనటువంటి పాపములు తొలగిపోతాయి. మనస్సులో శోనాద్రీశాయ నమః అని స్మరించినా కూడా మహామహాపాపాలు కూడా తొలగిపోతాయని పరమేశ్వరుడు మనకు స్కాంద పురాణంలో చెప్పడం జరిగినది. కాబట్టి ఇంత అద్భుతమైనటువంటి అరుణాచల ప్రదక్షిణ మహిమ అనేటువంటి భాగ్యాన్ని మనకిచ్చినటువంటి అరుణాచలేశ్వరునికి పాదములు బట్టి నమస్కరిస్తూ అరుణాచల గిరి ప్రదక్షిణ చేసి తరించి ఆయనలో ఐక్యమయ్యేటువంటి భాగ్యాన్ని కలిగించమని మనసా ప్రార్థిస్తూ స్వస్తి. జై శ్రీరామ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. స్వస్తి.